హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ముందుగా అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే సండే స్పెషల్ కింద చూడండి సాంబార్ చేశాను. వేడి వేడి సాంబార్ అండి. ముక్కలు ఎక్కువగా వేసుకొని సొరకాయ, దోసకాయ, బెండకాయ ముక్కలు ఎక్కువగా వేసి చేశానండి. టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరింది. అలానే చూడండి బెండకాయలు కూడా చక్కగా ఉడికినాయి, చాలా బాగుంది చారు అయితే సాంబారు. అలాగే నాకెంతో ఇష్టమైన చూడండి చామదుంపల పులుసు అయితే చేశాను. చామదుంపల టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం అండి. అలానే చూడండి గ్రేవీ గ్రేవీగా చాలా బాగా వచ్చింది కర్రీ. అలానే చూడండి టమాటా టమాటా నిల్వ పచ్చడి అండి. అలానే వేడి వేడి రైసు. మీరు సండే స్పెషల్ కింద ఏమేమి చేసుకున్నారు ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు మా ఇంట్లో అయితే ఇవైతే చేశాను ఫ్రెండ్స్. అలానే ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. లైక్ చేసి ఫాలో చేయండి. Thank you friends.